హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో బగారా రైస్ చికెన్ కర్రీ చేస్తున్నామండి. ఎలా వచ్చిందో చూసేయండి. ముందుగా మనం రైస్ కోసం ఒక పాత్ర పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని తగినంత ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు అవి మగ్గుతూ అవి వేసుకోవాలండి. అవి మగ్గుతూ ఉంటాయి. మనం అందులో బిర్యానీ దినుసులన్నీ వేసుకోవాలండి. ముందుగానే మనము టమోటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పట్టి పెట్టుకోవాలండి. అవి మగ్గినాయి. తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు కూడా మనం యాడ్ చేసుకోవాలి తాలింపులో. పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర తరుగు వేస్తున్నాను. ఇవన్నీ మగ్గాలండి కొద్దిసేపు, ఒక టూ త్రీ మినిట్స్ మగ్గాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లము, వెల్లుల్లి, పసుపు, కొంచెం ఉప్పు కలిపి మిక్సీ పట్టి పెట్టానండి. అవి మగ్గిన తర్వాత మనకు వాటర్, మనం బియ్యం ఏ కొలతతో అయితే తీసుకుంటామో ఆ కొలతతోనే మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఒకవేళ బియ్యం ఎక్కువ నానిపోయి ఉంటే ఒక కప్పు బియ్యానికి కప్పున్నర బియ్యం పోసుకుంటే బియ్యం పొడి, అన్నం పొడి పొడిగా నీట్గా ఉంటుందండి. చూసుకొని వాటర్ పోసుకోవాలి. మనకి ఇక్కడ అన్నం రెడీ అయిపోయిందండి. అన్నం ఇంకా పైన గార్నిష్గా కొత్తిమీర చల్లుకుంటే కలర్ఫుల్గా నీట్గా ఉంటుంది. అన్నం పొడి పొడిగా వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేస్తున్నాను. బాగానే పొడిగా వచ్చిందండి. చూసి దాన్ని ఇంకా పక్కన పెట్టేశాను. తర్వాత ఇప్పుడు మనము కర్రీ కోసం పాత్ర పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు, తాలింపు దినుసులు, కొత్తిమీర వేశానండి. కరివేపాకు వేశాను. ముందుగా మనం తరిగి పెట్టుకున్న టమోటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, రైస్ కోసము కర్రీ కోసము రెండు ఒకటేసారి తరిగి పెట్టుకున్నానండి. అన్నీ వేసి మగ్గించాలి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మగ్గించాలండి. అది కూడా టమోటా ముక్కలు ఇవన్నీ ఒక టూ త్రీ మినిట్స్ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మగ్గిస్తే చాలా బాగుంటుందండి. ముందుగానే వేసినామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోతుంది, అడుగంటిపోతుంది కదా, అందుకోసం అవి కొంచెం టమోటాలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగుంటుందండి. మనం చికెన్ ఇక్కడ ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి జాలరి గిన్నెలో పెట్టానండి. అదంతా వాటర్ అంతా పోయింది. అది కడిగి పెట్టుకున్న చికెన్ అవి తాలింపులో వేశానండి. అందులోనే రెండు స్పూన్ల కారం వేశాను.
ఒక స్పూన్నర పసుపు వేసానండి. కొంచెం పసుపు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆ చికెన్ మసాలా వేసాను. ఉప్పు అండి, మనకు తగినంత తగినంత ఉప్పు తీసుకోవాలి. అన్నిటినీ ఒకసారి కలిపేయాలండి. మొత్తం ఉప్పు కారం పట్టేంతగా మనం నీట్గా కలిపేసుకోవాలి. శుభ్రంగా అలా కలిపేసుకోవాలండి. ఈ చికెన్లో మనకి ఎన్నో పోషకాలు ఉన్నాయండి. ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుందండి మనకి. ఇది శరీరానికి తక్షణ శక్తిని, బలాన్ని అందిస్తుంది. కండరాల ఎదుగుదలకు ఉపయోగపడుతుందండి. గుండె ఆరోగ్యానికి చాలా మంచిదండి చికెను. చికెను ఫ్యాట్తో ఫ్యాట్తో కాకుండా, స్కిన్తో కాకుండా చికెన్ లెస్ వాడితే చాలా బాగుంటుంది. పిల్లల పెరుగుదలకు చాలా ఉపయోగపడుతుందండి. ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వలన పిల్లల ఎదుగుదలకు చాలా ఉపయోగపడుతుంది. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మగ్గించుకోవాలండి. ఉప్పు కారం పసుపుతో వీటన్నింటితో మగ్గిన తర్వాత మనము ఆ ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే బాగా నీట్గా ముక్క నీట్గా ఉడుకుతుందండి. ఇక్కడ సగం ఉడికిపోయిందండి. ఇక్కడ దాదాపు ఉడికిపోయినది. ఇంకా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం రుచికరమైన చికెన్ కర్రీ తయారు చేసుకుంటున్నామండి. ఎక్కువ ఏమి ఇంగ్రీడియంట్స్ నేను వాడట్లేదు ఇక్కడ. తక్కువ వేసినప్పటికీ చాలా రుచిగా ఉంటుంది. నేను ఇంకా కూర దగ్గర పడిందండి. లాస్ట్లో కొబ్బరి వేస్తున్నాను. కొబ్బరి పొడిని లాస్ట్లో వేస్తే బాగుంటుందని నేను ఇంకా లాస్ట్లో వేసానండి. కొబ్బరి పొడి వేసినాక ముందే ధనియాల పొడిని పట్టి పెట్టుకున్నానండి. ధనియాలు, చెక్కలు, చెక్క లవంగా, రెండు యాలక బుడ్డలు వేసి మొత్తం వేయించి లైట్ దోర దోరగా వేయించుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. టూ వీక్స్ నిల్వ ఉంటుంది, బాగుంటుందండి ఇది. దాంట్లోనే రెండు ఎల్లిపాయ రెమ్మలు వేసి కూడా ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టి పెట్టు టూ వీక్స్ నిల్వ ఉంటుంది, బాగుంటుందండి ఇది. దాంట్లోనే రెండు ఎల్లిపాయ రెమ్మలు వేసి కూడా ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టి పెట్టుకొని ఇలా మనము కూరగాయలలోకి ఇట్లా చికెన్ దాంట్లోకి కర్రీలోకి వాడుకోవచ్చండి. అది వేసి కలిపాను. అమ్మమ్మ వాళ్ళు అమ్మ అమ్మమ్మ వాళ్ళు నేర్పిన వంటకం అండి ఇది. లాస్ట్లో కొంచెం రొట్టె పిండి యాడ్ చేస్తారండి, ఒక స్పూను. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. అది కూడా వేసి కలిపాను. ఇంకా మనకు కూర దగ్గర పడినట్టు గ్రేవీగా చాలా నీట్గా వస్తుందండి రొట్టె పిండి యాడ్ చేయడం వల్ల. ఇంకా లాస్ట్లో కొత్తిమీర garnish చేశాను. చాలా రుచిగా ఉంటుందండి కూర. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అని కామెంట్ చేయడం లేదు. ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ వీడియోలు ఎలా వస్తున్నాయో నాకు తెలుస్తుంది మీ కామెంట్ వల్ల. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ సింబల్ వస్తుంది. బెల్ సింబల్ మీద మీరు ప్రెస్ చేస్తే ఆల్ అని వస్తుందండి.